12,000 రూపాయలు. 100, 200, 300, 400, 500, 600, 600, 12,600, 12,600, ఎల్ల 12,600, 700, 800, 13,000 రూపాయలు. 13,000, 13,000, 13,000, 13,000, 13,000, 100 రూపాయలు. 100, 100, 100, 13,100, 100 రూపాయలు, 100 రూపాయలు, 13,100, 13,100, 13,100, 100, 100, 13,100, 100 రూపాయలు. 100, 150, 150, ఏ దోశ 150, 150, 150, 150, 150, 150, 150, లాంగ్వేజ్ ప్రాబ్లం. 150, 150, 13,150, 150, ఏకారు 150, 150, 13,150, 150, 150, 150, 150, 150, 11,150, 200, 200, 13,200, 13,200. ఏక్ దో అడై పోనే.
అంతే అటు వైపు తిన్నాను ఖతం.
13,200. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బాగా.
నమస్తే అండి. సో నా పేరు సాయి, మీరు చూస్తున్న VS agriculture YouTube channel. Friends, ఈ రోజు తేదీ వచ్చేసి 10వ తారీఖు 4వ నెల 2025 అండి. సో ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ధర జెండా పాట వచ్చేసి 112 బస్తాలు పెట్టారు. 13,200 అయితే జెండా పాట అయింది. మూలన్నీ వెరైటీస్ వైజ్గా అయితే చూసుకుందాం. సో ముందుగా తేజ చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీ 28 నుంచి 30, 31 వరకు అయితే రాస్తున్నారండి డీలక్స్లు. బెస్ట్లు, మీడియం బెస్ట్లు వచ్చేసి మనకు 11,500 నుంచి 12,500 మధ్యలో అయితే రాస్తున్నారండి. సో ఇదైతే క్వాలిటీని బట్టి అయితే ఉంటుంది ఖచ్చితంగా. మెతకలు లో క్వాలిటీస్ వచ్చేసి మనకు 10,000 ఆ కింద అయితే రాస్తున్నారండి. సో మెతకల్లో కూడా కొంచెం బాగుంటే మాత్రానికి 11,000, 10,500, 11,000 వరకు అయితే రాసడం జరుగుతుంది. సో క్వాలిటీ బాగుంటే మాత్రమే. అదేవిధంగా 341 రకాల డీలక్స్ కనుక చూసినట్లయితే 12,600 ఈ రోజు అయితే నేను మార్కెట్లో చూడడం జరిగింది. అదేవిధంగా బ్యాడ్గి రకాలు అయితే మనకు మార్కెట్లో అంతగా అరైవల్స్ ఏమీ లేవండి. అదేవిధంగా ఆర్మూర్ కనుక చూసుకుంటే ఆర్మూర్ వచ్చేసి మనకు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 12,500 అయితే డీలక్స్ క్వాలిటీ అయితే అడుగుతున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే షార్కులు వచ్చేసి మనకు 12,000 అయితే డీలక్స్ నడుస్తుందండి. బ్యాడ్గి రకాలు ఏం లేదు. అదేవిధంగా ఎల్లు మిర్చి కూడా ఏం రాలేదండి. ఫైల్ వచ్చేసి మనకు 12,000 డీలక్స్ క్వాలిటీ అడుగుతున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే తాలు అన్నీ వచ్చేసి మనకు 3,500 నుంచి 5,500 వరకు అయితే బెస్ట్లుగా ఉంటే 5,500 వరకు అయితే పెడుతున్నారు. లేకపోతే అదేవిధంగా అండి కారం కాయలు వచ్చేసి మనకు 100 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపాయల వరకు అయితే కుల్లా అమ్ముతున్నారండి. సో మనకు క్వింటాల్ లెక్క కావాలంటే 11,000, 8,000 కాడ నుంచి కూడా స్టార్ట్ అయ్యి 12,000 అయితే హైయెస్ట్ ప్రైస్ అయితే నడుస్తుందండి. సో ఇదైతే టోటల్గా ఈరోజు మార్కెట్లో నడుస్తున్న ధరలండి. సో మన ఛానల్ ఎట్లుందో, మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్.